హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఫ్రెండ్స్ చూడండి, రాత్రి నుంచి అయితే వర్షం పడతానే ఉంది, అసలు ఆగనే లేదు. ఏం ఒక 6-7 రోజుల నుంచి ఇదే వర్షము. ఏంది? దమ్ దాన్ని స్నూపీ జున్ను జున్ను దమా దా దిగు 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 పాయి దా దిగు దిగురా దా దా స్నూపీ దిగు పాల ఇగో దమా దా తాగు దమ్మా, ఇగో, ఇగో. స్నూపీ, ఇగో బాయ్. ఇగో కొడతాడు. తాగు. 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 వస్తు చూడ. మబ్బు చూడండి ఎలా ముసురుకొని ఉందో. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఊపు వస్తుంది వర్షం అయితే. ఇప్పుడు సన్నగా అయితే చినుకులు పడుతున్నాయి. అబ్బా, మబ్బు అయితే నల్లగా వస్తుంది. ఈరోజు దోసకేసాను. చట్నీ చేశాను అంతే, ఎర్రగారం అయితే చేయలేదు. మా అబ్బాయికి పెట్టున్నాను, వాడు తింటా ఉన్నాడు.
అంటుకునేస్తుందేమో పెను. ఎర్రగడ్డ వేసి రుద్దాలి. దోశ సరిగ్గా రాకపోతే ఎర్రగడ్డ రెండు ముక్కలుగా కోసి రుద్ది, కొంచెం నూనె వేసి రుద్దితే దోశ అయితే బాగా వస్తుంది. అతుక్కునేస్తుంది, సరిగ్గా రావట్లేదు. జున్నోడికి స్నానం చేపించింది ఈరోజైతే మా పాప. బాగా రుద్దేసాము, రుద్ది పోసింది, బాగా రుద్ది పోసింది. స్నానం అయింది జున్నోడికైతే. ఇంక ఇక్కడైతే కట్టేసున్నాము, బాగా ఎదులు కొట్టేసుకొని ఆరబెట్టేసుకుంటాడు జున్నోడైతే. తొందరగా కూడా ఆరిపోతుంది. ఇది కుక్క పిడుదలది మందు, ఇది డాక్టర్ అయితే రాసిచ్చాడు ఈసారి. తర్వాత ఇది మామూలుగా చిన్నప్పటి నుంచి అయితే వాడుతున్నాం మేము షాంపూ, బొచ్చు కూడా బాగుంటుంది అన్నమాట. ఇదే వాడతాం మేము ఎక్కువ. ఎవరైనా కుక్క పిల్లలు తీసుకున్నా కానీ వీటికి షాంపూ చెప్పండి అని అంటే మేము ఆ షాంపూ అయితే ఇస్తుంటాము. మంచిగా అయితే బాగుంటుంది, బొచ్చు రాలకుండా బాగుంటుంది అనమాట. 6 నెలలకి గ్యారంటీగా అయితే ఊడద్ది బొచ్చు. ఇంక ఉట్టేప్పుడైతే ఏం ఊడదు, బాగుంటుంది అనమాట. ఏంది పాప? వేసేస్తాం. ఇంకా స్నూపీకి అయితే నీళ్ళు కాగుతూ ఉన్నాయి, ఇంక స్నూపీకి కూడా పోపిచ్చేస్తాము. ఇదిగోండి బొచ్చు అంతా పాసి పోసే కాడ అవన్నీ ఉంటాయి. ఎంత తోకకి ఎక్కువగా లేకుండా కట్ చేసేస్తాము. ఇప్పుడు ఇక్కడ వచ్చి బాగా రుద్దేసుకొని చేసేసుకుంటాడు మా జున్నుడు, బాగా ఆరబెట్టేసుకుంటాడు. స్నూపీ కన్నా ఎక్కువ ఆరదు సరిగ్గా. స్నూపీకి ఇంకా స్నానం చేయించాలి.
మా అమ్మ కోపంగా ఉంది ఫ్రెండ్స్.
వచ్చి తింటుంటే తిడుతున్నాడు, తెలుసు కదా, మొన్న కూడా తినలేదు వాడని.
మన్న ఎప్పుడెప్పుడా అని ఉంటాడు ఫ్రెండ్స్ తినకుండా. నాకంతా తలనొప్పి అంట. ఏంది ఆ పువ్వు చేస్తున్నావు?
దోశకి అది ఒక పక్క మాడిపోయినట్టు అయిపోద్ది. ఇది దోశకి నూనె గుడ్డ కనుక్కుంటే. స్నూపీకి రెడీ చేసాము. మళ్ళీ బొంత అయితే ఇక్కడ మంచం పైన ఇప్పుడు వచ్చి ఇక్కడ రుద్దేసుకుంటుంది అనమాట. ఆరిపోద్ది. తడస్తాయమ్మా గుడ్ల. దోశ తింటారా రాజు? నిద్రపోతుంది. లేపేస్తాడంట పాపా.
ఆహా, నేను ఇక్కడ ఇది రుద్దుతున్నా. కాదు, ఇది మళ్ళీ అమ్మ అమ్మడానికి నేను లేనాడా?
అమ్మా.
అమ్మ, అమ్మ, ఇద్దో అమ్మ.
అంటానే ఉంటాడు. అని కూడా అంటలా.
తీసుకోండి.
స్నూపీకి స్నానం చేపిస్తుంది. జున్నోడికైతే అయిపోయింది.
4 నెలలు.